అందరికీ నమస్కారం. Welcome to this very very special interview. I have with me my very dear friend and అందరికీ సుపరిచిత కళాకారిణి, నాట్యకారిణి, నాట్య గురువు అండ్ అలాగే తెరపై మెరుపులాగా మెరిపించి ఆ, చేసినవి కొన్నే చిత్రాలైనా కూడా అందరికీ గుర్తుండిపోయేలాంటి అభినయాన్ని, పాత్రల్ని పోషించిన ashrita vemuganti. ఆ, తన నటన ద్వారా తను పరిచయం కాకముందు కూడా తన కళ ద్వారా అండ్ కొంచెం కొంత యాంకరింగ్ చేయడం ద్వారా కూడా నేను తన్ని కలిశాను. అండ్ ఇప్పుడు సందర్భం ఏంటంటే she is here with us. యాత్ర సినిమాలో చాలా ముఖ్యమైన పాత్ర, వైఎస్ విజయమ్మ గారి పాత్ర పోషించడంతో పాటు ఈ మధ్య యానిమల్ సినిమాలో కూడా అలా తళుక్కుమన్నారు. So let's talk to Ashrita about her life and her dance with life.
Thank you Swapna garu. What a beautiful introduction. It's an honour.
So always beautiful. మీ కళ్ళలో అదేదో నిర్మలత్వం కనిపిస్తుందండి ఎప్పుడు.
Thank you అండి, thank you. మీరు మీలాంటి వాళ్ళు చెప్పినప్పుడు తీసుకోవాలనిపిస్తుంది కాంప్లిమెంట్.
తప్పకుండా. I I mean it from my heart. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఆశ్రిత, మీరు చాలా ఇంట్రెస్టింగ్ జర్నీ మీది ఇన్ ఇన్ టర్మ్స్ ఆఫ్ అంటే ఈ జనంలోకి రావడం, మీ కళని, మీ అభినయాన్ని ప్రపంచం ముందుంచడం.
అవునండి. యా, అవునండి.
సో ఎలా ఉంది జీవితం ఈ మధ్య, ఇద్దరు పిల్లలతోటి, కుటుంబంతో, మరోవైపు యాక్టింగ్?
యా, అవునండి. Actually I'm an accidental actor by all means Swapna garu. అది నాకు బాహుబలిలో అవకాశం రావడం అనేది I think day by day I'm incre I'm knowing the value of it కదా.
యా.
అప్పటికన్నా ఇప్పుడు ఎక్కువ తెలుస్తుంది. సో అది డెబ్యూ ఫిలిం అయినప్పటికీ it took me a few years to understand how things work in the industry అండి. కొంచెం టైం పట్టింది. టైం పట్టే లోపు కరోనా వచ్చేసింది. <laughs> గత మూడేళ్లుగా I'm enjoying my motherhood break. కానీ దేవుడి దయ వల్ల ఆఫర్స్ have always come అండి. They are still coming. నేనే కాకపోతే కొంచెం చూజీగా వెళ్ళాను. డే వన్ నుంచి కూడా కొంచెం ఆ, ఏ- ఆ, ఒక రకంగా లాస్ నాకు అయిందండి వాస్తవం మా- మాట్లాడుకుంటే. I have been at loss because I said no to a lot of work. But కొంచెం చూజీగా వెళ్ళాను. I'm okay with that decision.
You're okay with the decision.
Yes.
ఎలాంటి పాత్రలు నో చెప్పారు? లైక్ ఏదో ఓ- ఏదో ఒక వదిన
I don't know how to explain. ఎందుకంటే నా దాంట్లో ఇంకో చిన్న మ్, ఇబ్బంది ఏంటంటేనండి, ఏజ్కి మించి రోల్స్ వస్తాయి జనరల్గా. Because నా టేక్ ఆఫ్ పాయింటే అది అయింది కాబట్టి ఇప్పుడు నేను అది అది ఏజ్ రివర్స్ చేసుకోలేను. కానీ వచ్చిన వాటిల్లో ఎంచుకోవడం అంతే. డైరెక్ట్గా స్క్రిప్ట్కి కాంట్రిబ్యూట్ చేసే క్యారెక్టర్స్ మాత్రం నేను తీసుకుందామని డిసైడ్ అయ్యాను. అగైన్ దీనివల్ల నాకే limitation. Industry has been very kind to me, but నాకు అది సూట్ అయింది because I could also focus on other things అండి, లైక్ my dance research, పిల్లలకి నేర్పించడం, పర్సనల్ లైఫ్, ఆల్ రౌండ్ డెవలప్మెంట్ కొంచెం కోరుకుంటున్నాను కాబట్టి అది సరిపోయింది.
అన్నీ కూడా. మ్మ్. మీ కనుముక్కు తీరు మాత్రం అమ్మవారి కనుముక్కు తీరులా ఉంటుంది, అమ్మవారిని చూసినట్టు.
అయ్యో, thank you.
సో మీ కళకి, మీ నృత్యానికి చాలా మంచి మీకు అంటే మేకప్ అది వేశాక బాగుంటుంది కదా, బాగా కలిసి వస్తుంది.
You are being too kind Swapna garu. పనికి అనుకుంటా. Yeah yeah I think so.
And typically ఇప్పుడు ఎన్ని సినిమాలు చేశారు కన్నా నిద్రించరా అప్పటి నుంచి?
కన్నా నిదురించరా చాలా తక్కువ చేశానండి నేను. డియర్ కామ్రేడ్లో రష్మిక మదర్గా చేశాను, యాత్రలో విజయమ్మగా చేశాను, విజయమ్మ గారి లాగా.
అవును,
That again కొంచెం టర్నింగ్ పాయింట్ అండి నా కెరియర్లో.
చాలా ఇంపార్టెంట్ క్యారెక్టర్ కదా.
చాలా important character, beautiful character. And ఇప్పుడు యాత్ర టూలో కూడా మాహి గారు, మది గారు, వీళ్ళందరూ బ్రిలియంట్ టీమ్ అండి. అదొక హై అండి. క్రియేటివ్ క్రియేటివ్లీ బ్రిలియంట్ పీపుల్తో చేస్తే చాలా బ్యూటిఫుల్ వర్క్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. యా, సో ఇప్పుడు నేను కరెంట్లీ ఆ హైలో ఉన్నాను <laughs> ఆఫ్టర్ యాత్ర టూ.
రైట్. ఎలా ఉంటుందంటే మీరు మీకు ఈ ఫీల్డ్ కొత్త కదా, అంటే ఇక్కడ పద్ధతులు ఎలా ఉంటాయి అసలు? ఏ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నేను కొత్త ఫిల్మ్ మేకర్గా మీ దగ్గరకు వచ్చాను, ఆశ్రిత గారు మా సినిమాలు నటించాలి, ఎంత అడగాలి, రెమ్యూనరేషన్ ఎలా చెప్పాలి, ఈ డెసిషన్స్లో ఎవరు హెల్ప్ చేశారు, ఎవరు గైడ్ చేశారు మిమ్మల్ని?
No god no godfathers, nobody that I know.
అందుకనే అడుగుతున్నాను.
నేను ఎవరి సలహా అడగలేదు కూడా. అంటే బయట అవుట్ సైడ్ my విసినిటీలో ఉన్న వాళ్ళని. ఇంట్లో అయితే my mom and my husband అండి, వీళ్ళు నా pillars of support. In fact చాలాసార్లు అయ్యో నేను ఇంత ఏజ్కి మించి వచ్చింది చేయగలనా లేదా అన్నప్పుడు సందర్భాల్లో my husband said, how does it matter, you're an actor, just go deliver performance and come back, అంతే కదా. మంచి ప్రొడక్షన్ హౌస్ ఉండాలి, ఓవర్ ఇంట్లో కూర్చొని కూర్చొని నీకు వస్తున్నాయి నీ బాధ ఏంటంటారు ఆయన.
అంతే కదా, అవును.
So that is a point to consider. And all said and done, industry is a great has been a great place to work. And at least పర్సనల్గా మాట్లాడుకుంటే పిల్లలు పుట్టిన తర్వాత కూడా, బాబు పుట్టిన తర్వాత, మొన్న పాప పుట్టిన తర్వాత కూడా, ఇలా పిల్లలు చిన్నవాళ్ళు అండి ఏమిటి అంటే ఏం పర్లేదండి మీరు రండి మేము చూసుకుంటాం అన్నారండి.
ఇది యాత్ర విషయంలో
No, all the calls that I have received so far motherhood తర్వాత యానిమల్ నేను ఇక్- బాబు అప్పుడు లెవెన్ మంత్స్ అండి, నేనే వాడిని ఇక్కడ పెట్టి బాంబేకి వెళ్ళొచ్చాను.
అన్ని అన్ని యానిమల్లో కూడా.
That was the first time I left him.
అవును.
విశేషం ఏంటంటే యానిమల్కి షూట్ చేసినప్పుడు మా అబ్బాయి లెవెన్ మంత్స్, అది రిలీజ్ అయినప్పుడు మా అమ్మాయికి లెవెన్ మంత్స్.
ఓహో,
<laughs> Second is a blessing అండి. I mean so
so యానిమల్లో క్యారెక్టర్ ఏంటని చెప్పారా ఫస్ట్?
యా, ఐడియా ఇచ్చారు. ఇన్ఫ్యాక్ట్ ఒక వాయిస్ నోట్ పంపమన్నారు హిందీలో మాట్లాడమని. అండ్ వాళ్ళకి ఏంటంటే మనకు సహజంగా సౌత్ ఇండియన్స్ హిందీ మాట్లాడితే ఒక యాక్సెంట్ ఇంటర్ఫియర్ అవుతుంది.
ఒక యాక్సెంట్ వస్తుంది, అవును.
అలా కాకుండా they wanted. ఇక్కడ నాకు పనికొచ్చింది ఏంటంటే my mother grew up in Rajasthan, Ajmer.
ఆహా.
Although she's a Telugu person, grew up in the north. చిన్నప్పటి నుంచి ఆ నార్త్ ఇండియన్ హిందీ బాగా బాగా విన్నాను. ఇక్కడ పనికొచ్చింది. అమ్మకి అదే చెప్పా, విని విని పనికొచ్చింది ఇక్కడ. Yeah, but it it's a guest appearance only and I'm happy with the experience అండి. It was lovely meeting Rashmika again Dear Comrade తర్వాత. డియర్ కామ్రేడ్లో ఎంతైతే వార్మ్త్తో పలకరించిందో అమ్మాయి అంతే ఆప్యాయంగా పలకరించింది. అండ్ నేను కనిపించిన వెంటనే అన్నాను, I said the rise and rise of Rashmika, <laughs> అంతే కదా.
అవును.
అండ్ ఆ మెచ్యూరిటీ, ఆ హుందాతనం అన్ని చూ ఆ గ్రోత్ చూశానండి. అక్కడేమో ఒక కాలేజ్ గర్ల్ బబ్లీనెస్ ఉండింది Dear Comrade four years back. And last year when I met her, so poised. ఇప్పుడు ఈ మధ్య వైరల్ అవుతుంది చూసారా, so beautiful, so elegant, so just looking like she was looking like a wow, because engagement సీన్లో చూశాను నేను ఫస్ట్ టైం.
Just looking like a wow.
వచ్చి మంచి వామ్ హగ్ ఇచ్చింది. It feels nice, it really feels nice, because అక్కడే మనం టక్కని కొన్ని మార్క్స్ ఇచ్చేస్తాం కదా, when you meet somebody and you realize they haven't changed, makes you feel very nice. Ranbir was also very courteous అండి. ఇలాగే కూర్చున్నారు. నాతో పాటు ఇందిరా కృష్ణన్ గారని, she's very well known television actress, మీరు చూస్తే గుర్తుపడతారు. She played Rashmika's mother. ఆవిడ నేను we kept each other good company. ఆవిడ వెళ్ళి పలకరించారు. ఆ తర్వాత నేను వెళ్ళాను. He got up from his seat and he said, "Hello, ma'am," and I సో కర్టియస్ అండి, రియల్లీ.
ఎంత కర్టియస్.
Then I said, మేమందరం we appreciate your work and మా పేరెంట్స్ కూడా మీ పేరెంట్స్ని ఫాలో అయ్యారు అని ఒక చిన్న మాట చెప్పి, ఆ అబ్బాయిని కంగ్రాచులేట్ చేసి, because he had just gotten married then, చెప్పి ఇంకా నేను వెళ్ళిపోయాను.
అవును.
అంతకన్నా you don't feel like disturbing them you know because already so many eyeballs on them. But I was I think that moment something I always remember అండి. <laughs> ఇమాజిన్ చేయం కదా సూపర్ స్టార్ అలా గ్రీట్.
కరెక్ట్.
అది ఆ- ఆ అబ్బాయి, ఆయన మంచితనం, it's his courtesy.
చాలా చాలా ఇప్పుడంతా బాగా ప్రొఫెషనలిజం వచ్చేసింది మన ప్రొడక్షన్ యూనిట్స్లో వాటిలో.
Yeah, వచ్చేసింది. Correct.
కానీ again I come back to the same question.
Sure.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ టర్మ్స్ ఏంటి నెగోషియేట్ ఇప్పుడు? ఎందుకంటే ఎవ్రీ ఒక జ- ఒక స్త్రీ జీవితంలో most difficult thing is decision making.
Yeah. Correct.
ఇప్పుడు నాకే ఆ- నేను ఇంత పబ్లిక్లో ఉండి కెరియర్ మైండెడ్ అయ్యుండి కూడా నాకు చాలా నిర్ణయాలు ఎలా తీసుకోవాలో తెలియదు.
Yeah. Yeah.
So what is your experience, Ashrita? మీరు ఎలా పంచుకుంటారంటే నా టర్మ్స్ ఇవి, నాకు ఈ క్లాసే ఇవ్వాలి, నాకు ఫస్ట్ క్లాస్ ఇవ్వాలి ఫర్ ఎగ్జాంపుల్, లేదంటే ఇంకోటి ఇవ్వాలి, ఆ, నాకు ఇలాంటి ప్లేస్లో అకామిడేషన్ ఇవ్వాలి, అలా పెడతారా మీరు, లేదు you go with the ఫ్లోనా?
Trial and yeah. It's a valid question, Swapna garu. It makes me also think, actually. Initially చాలా గో విత్ the flow యాటిట్యూడ్తోనే start చేశాను. Now I'm understanding అండి. నా అంటే where to draw the line, how. ఇప్పుడు మన పాపతో వెళ్ళాను, there were some things that I had to look into. నాకు ఇది అవసరం అంటే ముందే క్లియర్గా చెప్పాల్సి వచ్చింది, because it's not just me, I to take care of another child also.
అవును కదా,
And ఇలా అడగచ్చు అని మొహమాటం లేకుండా ఇది అడగచ్చు, ఈ హక్కు అందరికీ ఉంటుందని నా కాన్ఫిడెన్స్ రావడం కొంచెం టైం పట్టింది.
అదే కదా మెయిన్.
ఎందుకంటే స్టార్టింగ్లో భయపడతాం మనము, అయ్యో ఏమనుకుంటారో, దాంట్లోనే ఉండిపోతాం, ఎందుకులే వచ్చింది. But then when you start understanding that ఒక కన్విక్షన్తో అడిగితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసం కాదు, నాకు కంఫర్టబుల్గా ఉండడానికి నేను అడుగుతున్నాను అనే మెంటాలిటీ ఎప్పుడైతే సెట్ అవుతుందో అప్పుడు things become more easy. Hundred percent first ప్రాజెక్ట్కి నాకు క్లారిటీ రాలేదండి. It took time, it took a good five years and and some okay decisions also, because there have been times where స్క్రిప్ట్లో ఒకలాంటి నరేషన్ ఇచ్చి తర్వాత తెర మీద ఇంకొ ఇంకోలా ట్రాన్స్లేట్ అయింది.
రాలేదు, టైం పట్టింది.
అది చిన్న చిన్న మార్పులు వచ్చాయి. Those projects didn't do well, మరి అదేంటో తెలియదు. But there have also been brilliant experiences, like for example క్రాక్లో గోపిచంద్ మలినేని గారు నెరేషన్లో ఎలాగైతే చెప్పారో ఎగ్జాక్ట్లీ అలాగే పిక్చరైజ్ చేశారు, అలాగే మేనిఫెస్ట్ చేశారండి.
hmm.
ఓ it was అది ఇంకొక బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. ఎందుకంటే ఆ, నా ఫస్ట్ కమర్షియల్ మాస్ మూవీ అదే. అండ్ రవితేజ గారికి విపరీతమైన ఫాలోయింగ్ కదండి. మొన్న ఈ మధ్య అటు రాయలసీమ వైపు వెళ్ళాను వర్క్ మీద. నేను ఎంతసేపు డియర్ కామ్రేడ్, యాత్ర, మహా అంటే అదే అదే బాహుబలి, యాత్ర, మహా అంటే డియర్ కామ్రేడ్ అనుకునేదాన్ని. బట్ ఈ మధ్య అర్థమైంది that Krack also is something people have registered అని. యా <laughs>
చాలా బాగుంది. అంటే ఏ, ఇది nice place to be in.
Yeah యా
మీకు కుటుంబం ఒకవైపు అలా నడుస్తూ, ఇంకోవైపు సరదాగా మీకు ఇష్టమైన కొన్ని రోల్స్ చేసుకుంటూ మీకు బాగా మనసుకి దగ్గరైన మీ కళని కూడా కంటిన్యూ చేయడం అనేది.
Yeah! అవునండి. దీనికి నేను క్రెడిట్ అనుష్క గారికి ఇస్తానండి. Because నాకు బాహుబలి షూట్ అప్పుడు చెప్పారు ఆవిడ.
Anushka గారికి.
పక్కన ఒక లిటరలీ బేబీ సిస్టర్ లాగా ట్రీట్ చేశారు ఆవిడ నన్ను. She said, "This is what it is, నువ్వు ఫ్యూచర్లో" కొన్ని సలహాలు ఇచ్చారు and I just followed it and she was very ఇలాంటిదేనండి, that you know all round development is very important.
What kind of సలహాలు ఎలా ఇచ్చారు అంటే ఫర్ ఎగ్జాంపుల్?
అన్ని ఏరియాస్లో మనం గ్రోత్ చూసుకోవాలి అండ్ ఇటు family and professional life balance చేసుకుంటేనే మన పర్సనల్ స్పేస్ ఒక క్లారిటీ వస్తుంది, because otherwise it will become an imbalance and later you don't want to regret అని అన్నారు.
అవును.
సో అందుకే ప్రతి decision, at every step balancing is very difficult అండి. You know it స్వప్న గారు, how difficult balancing is.
ఓ, చాలా కష్టం.
పిచ్చెక్కుతుంది, అర్థం కాదు. మీరు అన్నట్టు డిసిషన్ కరెక్ట్ చేసాం లేదా తడబడ్డాం, all that happens, but at the end of the day మీరు అన్నట్టు గ్రాఫ్ హ్యాస్ బీన్ ఇంట్రెస్టింగ్. అనుకోకుండా చేసిన కొన్ని ప్రాజెక్ట్స్, చేసిన కొన్ని గెస్ట్ అపియరెన్సెస్ అన్నీ సూపర్ హిట్స్ అవ్వడంతో నాకు లక్ కలిసి వచ్చిందనే చెప్పుకోవాలి.
అవును, మీది ఏంటంటే అదృష్టం, మీరు చేసిన కొన్ని సినిమాల్లో చాలా ప్రస్ఫుటమైన మార్క్. ఆశ్రిత అంటే అందరు గుర్తుపెట్టుకునేలాగా మీ ఆహార్యం, మీ you know everything was worked out well.
Yeah, it really worked out అండి.
అసలు రాజమౌళి గారిది ఆ ఫస్ట్ ఆపర్చునిటీ ఎలా? మీరు గతంలో ఇంటర్వ్యూస్లో చెప్పారు, but still once again.
No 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 problem. Yeah, so two thousand థర్టీన్లో అంతకుముందు ఆ తర్వాత అని ఒక మూవీ రిలీజ్ అయిందండి, మోహన్ కృష్ణ ఇంద్రగంటి గారిది.
అవును.
సో శ్రీనివాస్ అవసరాల గారు got in touch with me అప్పుడు, uh, ఇలా ఒక సెమీ క్లాసికల్ డాన్స్ చేస్తారా with two of your friends if you can, because అప్పుడు చేయాల్సిన క్లాసికల్ డాన్సర్ ఆవిడ లాస్ట్ మినిట్ డ్రాప్ అవుట్ అయ్యారు. సో గమ్మత్తుగా ఉన్నది, this was the song. పంపించారు పాట, లిరిక్స్ కూడా పంపించారు. Two of my friends and me worked on the song, present చేశాము ఆ స్టేజ్ మీద. మ్యారియట్ హోటల్లో జరిగింది ఇది, two thousand three August this was. Two weeks తర్వాత నాకు కాల్ వచ్చిందండి from Karthikeya, asking, "Have you worked in films before?" I said, లేదండి. చేస్తారా? షూర్ అండి. <laughs> ఇలా ఒక క్వీన్స్ రోల్ ఉంది, ఒక టెస్ట్ లుక్ కోసం వస్తారా? అప్పుడు ఇంటికి వచ్చి కన్విన్స్ చేయాలి చేయాల్సి వచ్చిందండి స్వప్న గారు. I had to convince my doctor mom that this is a great opportunity అమ్మ, please let me go. ఎందుకంటే అప్పటికే కే విశ్వనాథ్ గారి దగ్గర నుంచి, పెద్దవంశీ గారి దగ్గర నుంచి, ఏఆర్ మురుగదాస్ గారి దగ్గర నుంచి, ఈవెన్ రవిబాబు గారు, and I'm not able to remember some other, ఏవి కూడా నేను తీసుకోలేకపోయాను. I told అమ్మ, I said, మా ఇది కూడా అన్యాయమో ఇంకోటో నేను ఆ యాంగిల్లో ఆలోచించలేదు, మళ్ళీ నాకే స్ట్రెస్ వస్తుందని.
చాలా అన్యాయం కదా.
But it didn't work out అని అనుకుంటాను.
అంటే అన్నీ ఒక ఎత్తు, కె విశ్వనాథ్ గారు అడిగి.
కానీ తర్వాత డాక్యుమెంటరీస్, రెండు కల్చర్ డాక్యుమెంటరీస్ చేశాను. కానీ గురుగారు ఎప్పుడు అనేవారు, "బా, మన సినిమా ఉండిపోయింది" అని ఒక మాట అనేవారు ఆయన ఎప్పుడు.
కానీ ఎందువల్ల అది మేనిఫెస్ట్ కాలేదా, లేకపోతే వద్దనుకుని అప్పుడు అప్పట్లో you not ready అనిపించిందా ఆశ్రిత?
I think it was a bit of everything and project కూడా అవ్వలేదండి. యా యా అండ్ I think మా హెజిటేషన్ చూసి కూడా ఇంకా వాళ్ళు అనుకున్నారేమో, సరే ఇంకా చదువుల్లో ఉంది కదా, అప్పుడు ఇంకా డిగ్రీ కూడా పూర్తి అవ్వలేదు.
బట్ లేకపోతే మంచి
Yeah
కానీ నాకు గుర్తు, గురువుగారికి ఎంత ఇష్టం ఆశ్రిత అంటే అంటే మనం సంగీత నృత్య ఉండేవి కదా మన మంచి సదస్సులు, ఇంట్లో అయ్యే కార్యక్రమాలు, ఇన్ హౌస్ సభాస్లో నాకు ఆయన అఫెక్షన్ కనిపించేది క్లియర్గా.
I know, I know, yeah. అవునవునా! సభ, ఇన్ హౌస్ సభాస్ అయ్యేవి కదా! చాలానండి. యాహ్!
ఎందుకంటే ఆయనకి పాట అన్నా డాన్స్ అన్నా పిచ్చి.
పిచ్చి, అవును. యాహ్!
సో అది
ఇన్‌ఫాక్ట్ చాలా మంది you know they were envious also. అదేంటి యువర్ గురుగారు పెట్. అదర్‌వైజ్ ఆల్సో కొంచెం టీచర్స్ పెట్ చిన్నప్పటి నుంచి కూడా I was one one of your annoying high achievers in school అండి కొంచెం.
అవునా?
కాలేజ్‌లో అన్నిట్లో gold medals and I also passed out as the best outgoing student from all institutions. దానివల్ల ఏమైపోయిందండి స్వప్న గారు, I feel otherwise also it happens with early achievers. ఒక గ్రాఫ్‌కి అలవాటైపోతాం మనం. తర్వాత రి when reality hits you, you can't take it. Luckily నేను ఆ బ్యాలెన్స్ నేను సొంతంగా కొంచెం అటు ఇటు పడి నేర్చుకున్నానండి how to balance. ఎక్కువ అటెన్షన్ అలవాటు అయిపోయి సడన్గా లేకపోయేసరికి అందరూ అడ్మైర్ చేసేసి, అంటే sudden whatever whatever what I mean is ఆ రియాలిటీ చెక్ నాకు తొందరగా రావడంతో I think కొంచెం ఈక్విలిబ్రియం నేను చేసుకోగలిగాను.
It's
Otherwise it would have been very difficult.
చాలా అదృష్టం ఆశ్రిత మీరు చెప్తున్న మాట.
Yeah! Yeah!
ఎందుకంటే నిజంగానే సూపర్ స్టార్స్గా ఉండడం చాలా అది అంటే పెద్ద స్ట్రెయిన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మీద స్ట్రెయిన్, మన మీద అంటే నా మీదని కాదు, మీ మీద strain.
అవును. Correct. Correct. True.
Because you are a super star. మీరు ప్రతి చోట అంటే మీరు achiever అంటే అంతే కదండి.
I don't know if I'm a superstar but
అచీవర్ సూపర్ స్టార్ అంటే what I mean is మీకు అన్నిట్లో గోల్డ్ మెడల్స్ మార్కులు రావడం అన్నది అలవాటైపోయింది మీకు కూడా.
ఒక హై ఎక్స్‌పెక్టేషన్ జోన్‌లోకి వెళ్ళిపోతామండి మనం. ఆ!
అసలు ఆనందం ఉంటుంది అక్కడ? నిజం చెప్పండి, గుండెల మీద చేసి.
టెంపరరీగా ఉంటుంది కానీ తర్వాత ఇప్పుడు నేను ఆలోచిస్తే, I also studied psychology అండి. మూడేళ్ళు నా డిగ్రీ అందులోనే చేశాను. ఆహ్, అప్పుడు నాకు చ అండ్ లేటర్ ఆల్సో కొంచెం రిఫ్లెక్ట్ చేస్తున్నప్పుడు that is only one part of life కదండి. Ultimately ఆహ్, overall personality development is very very important కదా!
Imbalance development అవుతుంది.
ఎమోషనల్ రెగ్యులేషన్, ఏ సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేయాలి. ఓకే. సపోజింగ్ సరే పది ఈవెంట్స్‌లో ఎనిమిది ఈవెంట్స్‌లో నీకు ప్రైజ్ వచ్చింది. రెండిట్లో రాలేదు. How are you taking that? That is also important కదా!
అంటే అది because మనకి పెయిన్ అలవాటు ఉండదు, అలవాటు ఉండక అది సెట్ బ్యాక్ చాలా హార్డ్గా హిట్ చేస్తుంది.
ఉండదు. యాహ్!